Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈసారి గుంటూరులో అయితే ఎన్నడూ జరగని విధంగా అయితే దసరా నవరాత్రి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయండి. అది ఎక్కడ అంటే మన గుంటూరులోని పట్నం బజారులో గంటాలమ్మవారి స్ట్రీట్ వీధిలో అయితే చిన్న భూకైలాసాన్ని అయితే ఏర్పాటు చేశారండి. చాలా అద్భుతంగా ఉంటుందండి టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. నూట అరవై మూడు సంవత్సరాలు చరిత్ర కలిగిన టెంపుల్ అండి. ఇప్పటికి కూడా అమ్మవారు చాలా బాగా అయితే పూజలు అయితే అందుకుంటున్నారు. అమ్మ అడగగానే అన్ని కోరికల్ని తీరుస్తున్నారండి. చాలా వేల మంది భక్తులు అయితే తరలి వస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే చేశారండి ఈ సంవత్సరం. చిన్న భూకైలాసం అండి. లోపలైతే ఈ విధంగా కాటన్తో ప్లాస్టిక్ ఫోమ్తో అయితే డిజైన్ చేశారు. లోపల చాలా చల్లగా అయితే ఉందండి. అమ్మవారు మన కోసం పైనుండి దిగిరా అటం కాదండి, మనమే పైకి వెళ్ళి అమ్మవారిని భూకైలాసంలో చూస్తున్న అంత అద్భుతంగా అయితే డిజైన్ చేశారండి. చాలా బాగుంటుందండి. లోపలైతే చాలా ప్రశాంతంగా చల్లగా అయితే చాలా బాగుందండి. అమ్మవారిని అలా చూడటం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలు అయితే చాలా బాగా చేస్తున్నారండి ఇక్కడ. ఒకసారి అయితే చూడండి మీరు కూడా. ఈ విధంగా అయితే చేశారనమాట. రోజు అమ్మవారు రోజుకు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అలంకారాన్ని ఒక్కొక్క ఇదిగా అందుకుంటున్నారండి. ఈ ఈ రోజు అయితే చండీదేవి అవతారం అండి. మూడవ రోజు చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదండి. చాలా ప్రశాంతంగా ఉందండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మన గుంటూరులోనండి ఏటుకూరు వెళ్ళే రూట్లో మీకు ఐడియా వస్తుంది. రోడ్డు పక్కనే కనిపిస్తూనే ఉంటుందండి. ఈ విధంగా ఫోమ్తో ఏర్పాటు చేసి ఆర్చీని కూడా అలానే ఏర్పాటు చేశారండి. మీ అందరికీ తె తెలుస్తుంది అడ్రస్, ఎవరు అడిగినా చెప్తారండి. సో మన ఒకసారి అయితే వెళ్ళైతే విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. అమ్మవారు కూడా చాలా అన్ని రూపాల్లో అయితే మనకు దర్శనము చాలా బాగా ఇస్తున్నారు. వెంటనే కోరికలు తీర్చేస్తుందండి అమ్మవారు. చాలా మహిమగల అమ్మవారండి. సో ఒక అందరైతే విజిట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please follow to my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. ఇక్కడైతే లక్కీ డ్రా కూడా పెట్టారండి. ఇది వెండి రెండు అడుగుల వెండిదై వెండిదండి అది. రెండు టూ హండ్రెడ్ రూపీస్ కడితే మనకి లక్కీ డ్రా వేస్తారండి. ఇది దసరా రోజు అయితే మనకి లక్కీ డిప్ అయితే చీ తీస్తారు. ఆ రోజు ఎవరికి వస్తే వాళ్ళకి అమ్మవారి పూజ చేసి ఈ విధంగా అయితే మనకి అందజేస్తారు. సో ఈ విధంగా అయితే చూసేయండి ఒకసారి. లోపల చాలా బాగుంటుందండి. సో అందరూ ఒకసారి అయితే విజిట్ చేయండి మన గుంటూరులో అయితే.
Twenty four hours temple తెరిచే ఉంటుందండి. సో విజిట్ చేయని వాళ్ళందరూ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. సో ఇదన్నీ video. Please follow to my channel. Bye guys.